నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూతస్థితంతం హరిమమలమమాయం సర్వగం వందయేకం. నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీదేవికి పాదాభివందనం చేస్తూ గరుడ పురాణంలోని ఆచారకాండలో 15వ అధ్యాయంలో ఆ శ్రీ మహావిష్ణువు చేత శంకరునికి చెప్పబడిన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఈరోజు తెలుసుకుందాము. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఒకరోజు ఆ రుద్రుడు ఆ శ్రీ మహావిష్ణువుని ఇలా అడుగుతూ ఉన్నాడు. సంసార సాగరాత్ ఘోరాన్ ముచ్యతే కిం జపన్ ప్రభో నరస్తన్మే పరం జప్యం కథయాత్వం జనార్దన. ఓ స్వామి జనార్దన, భయంకరమైన ఈ సంసార సముద్రమును దేని స్మరణతో మానవుడు తొందరగా దాటగలడో అట్టి స్తోత్రమును నాకు వివరించు. ఓ మహావిష్ణు, ఆ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని నాకు వివరించు అని అడుగుతూ ఉన్నాడు ఆ శంకరుడు శ్రీ మహావిష్ణువుని. ఆ శ్రీ మహావిష్ణువు శంకరునితో ఇలా పలుకుతూ ఉన్నాడు. ఈశ్వరం పరమం బ్రహ్మ పరమాత్మానామవ్యయం విష్ణుం నామ సహస్రేణ స్తువన్ముక్తో భవేన్నరః. ప్రభువు అయిన విష్ణువును, విశిష్టమైన బ్రహ్మ పదార్థమును, విశేషమైన ఆత్మను, తరిగిపోనటువంటి వానిని 1000 పేర్లతో స్తోత్రం చేసిన మానవుడు ముక్తిని పొందుతాడు. యత్ పవిత్రం పరం జప్యం కథయామి వృషధ్వజ శృణుష్వావహితో భూత్వా సర్వపాప వినాశనం. ఓ శంకర, స్తోత్రం చేయదగిన నామములను నీకు తెలిపెదను. అవి మిక్కిలి పవిత్రమై విశిష్టమై సమస్త పాపములను పోగొట్టగలవి, జపింపదగినవి. మనస్సును నిలిపి సావధానంగా విను అను ఆ శంకరునికి ఆ శ్రీ మహావిష్ణువు చెబుతూ ఉన్నాడు. ఈ గరుడ పురాణంలో చెప్పబడిన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో మొత్తం 154 శ్లోకాలున్నాయి. మొదటి శ్లోకంతో ప్రారంభిద్దాము. వాసుదేవో మహావిష్ణుర్వామనో వాసవో వసు బాలచంద్ర నిభో బాలో బలభద్రో బలాధిపః బలిబంధన కృద్వేద వరేణ్యో వేదవిత్ కవిః వేదకర్త వేదరూపో వేద్యో వేద పరిప్లుతః వేదాంగ వేత్తా వేదేశో బలధారో బలార్దనః అవికారో వరేశశ్చ వరదో వరుణాధిపః వీరహాచ బృహద్వీరో వందితః పరమేశ్వరః ఆత్మా చ పరమాత్మా చ ప్రత్యగాత్మా వియత్పరః పద్మనాభః పద్మనిధిః పద్మహస్తో గదాధరః పరమః పరభూతశ్చ పురుషోత్తమ ఈశ్వరః పద్మజంగః పుండరీకః పద్మమాలాధరః ప్రియః పద్మాక్షః పద్మగర్భశ్చ పర్జన్యః పద్మసంస్థితః అపారా పరమార్థశ్చ పరాణాంచ పరః ప్రభుః పండితః పండితేభ్యశ్చ పవిత్రః పాపమర్దకః శుద్ధః ప్రకాశరూపశ్చ పవిత్రః పరిరక్షకః పిపాసవర్జితః పాద్యః పురుషః ప్రకృతిస్తథా ప్రధానాం పృథివీ పద్మం పద్మనాభః ప్రియప్రదః సర్వేశః సర్వగః సర్వః సర్వవిత్సర్వతః పరః సర్వస్య జగతో ధామ సర్వదర్శీ చ సర్వభృత్ సర్వానుగ్రహకృద్దేవః సర్వభూతహృదిస్తతః సర్వపః సర్వపూజ్యశ్చ సర్వదేవ నమస్కృతః సర్వస్య జగతో మూలం సకలో నిష్కలో నలః సర్వగోప్తా సర్వనిష్టః సర్వకారణ కారణం సర్వధ్యేయః సర్వమిత్రః సర్వద్వేవ స్వరూపధృక్ సర్వధ్యాయః సురాధ్యక్షః సురాసుర నమస్కృతః దుష్టానాంచ సురాణాంచ సర్వదా ఘాతకోంతకః సత్యపాలశ్చ సన్నాభః సిద్ధేశః సిద్ధవందితః సిద్ధసాధ్యః సిద్ధసిద్ధః సాధ్యో సిద్ధో హృదీశ్వరః శరణం జగతశ్చైవ శ్రేయః క్షేమస్తథైవ చ శుభకృచ్చోభనః సౌమ్యః సత్యః సత్యపరాక్రమః సత్యస్థః సత్యసంకల్పః సత్యవిత్సత్యదస్తథా ధర్మో ధర్మీ చ కర్మీ చ సర్వకర్మ వివర్జితః కర్మకర్తా చ కర్మైవ క్రియాకార్యం తథైవ చ శ్రీపతి నృపతిః శ్రీమాన్ సర్వస్య పతిరూర్జితః సా దేవానాం పతిశ్చైవ వృష్ణీనాం పతిరీరితః పతిర్హిరణ్యగర్భస్య త్రిపురాంత పతిస్తథా పశూనాం చ పతిః ప్రాయో వసూనాం పతిరేవ చ పతిరాఖండలస్యైవ వరుణస్య పతిస్తథా వనస్పతీనాం చ పతిరనిలస్య పతిస్తథా అనలస్య పతిశ్చైవ యమస్య పతిరేవ చ కుబేరస్య పతిశ్చైవ నక్షత్రాణాం పతిస్తథా ఔషధీనాం పతిశ్చైవ వృక్షాణాం చ పతిస్తథా నాగానాం పతిరర్కస్య దక్షస్య పతిరేవ చ సుహృదాం చ పతిశ్చైవ నృపాణాం చ పతిస్తథా గంధర్వాణాం పతిశ్చైవ అసూనాం పతిరుత్తమః పర్వతానాం పతిశ్చైవ నిమ్నగానాం పతిస్తథా సురాణాం చ పతిః శ్రేష్ఠః కపిలస్య పతిస్తథా లతానాం చ పతిశ్చైవ వీరుదాం చ పతిస్తథా మునీనాం చ పతిశ్చైవ సూర్యస్య పతిరుత్తమః పతిశ్చంద్రమసః శ్రేష్ఠః శుక్రస్య పతిరేవ చ గ్రహాణాం చ పతిశ్చైవ రాక్షసానాం పతిస్తథా కిన్నరాణాం పతిశ్చైవ ద్విజానాం పతిరుత్తమః సరితానాం చ పతిశ్చైవ సముద్రాణాం పతిస్తథా సరసాం చ పతిశ్చైవ భూతానాం చ పతిస్తథా వేతలానాం పతిశ్చైవ కూష్మాండానాం పతిస్తథా పక్షిణాం చ పతిః శ్రేష్ఠః పశూనాం పతిరేవ చ మహాత్మా మంగళో మేయో మందరో మందరేశ్వరః మేరుర్మాతా ప్రమాణాంచ మాధవో మనోవర్జితః మాలాధరో మహాదేవో మహాదేవేన పూజితః మహాశాంతో మహాభాగో మధుసూదన ఏవ చ మహావీర్యో మహాప్రాణో మార్కండేయ ప్రవందితః మాయాత్మా మాయయా బద్ధో మాయయా తు వివర్జితః మునిస్తుతో మునిర్మైత్రో మహానాసో మహాహను మహాబాహుర్మహాదంతో మరణేన వివర్జితః మహావక్త్రో మహాత్మా చ మహాకారో మహోదరః మహాపాదో మహాగ్రీవో మహామాని మహామనః మహామతిర్మహాకీర్తిర్మహారూపో మహాసురః మధుశ్చ మాధవచ్చైవ మహాదేవో మహేశ్వరః మకేష్టో మకరూపీ చ మాననీయో మహేశ్వరః మహావాతో మహాభాగో మహేశో తీతమానుష మానవశ్చ మనుశ్చైవ మానవానాం ప్రియంకరః మృగశ్చ మృగపూజశ్చ మృగానాం చ పతిస్తథా బుధస్య తు పతిశ్చైవ పతిశ్చైవ బృహస్పతే పతిః శనశ్చరశ్చైవ రాహో కేతోః పతిస్తథా లక్ష్మణో లక్ష్మణశ్చైవ లంబౌష్టో లలితస్తథా నానా అలంకార సంయుక్తో నానా చందన చర్చితః నానా రసోజ్వలదక్త్రో నానా పుష్పోపశోభితః రామో రమాపతిశ్చైవ సవార్యః పరమేశ్వరః రత్నదో రత్నహర్తా చ రూపీ రూప వివర్జితః మహారూపో ఉగ్రరూపశ్చ సౌమ్యరూపస్తథైవ చ నీలమేఘ నిభః శుద్ధః కాలమేఘ నిభస్తథా ధూమవర్ణః పీతవర్ణో నానారూపో హవర్ణకః విరూపో రూపదచ్చైవ శుక్లవర్ణస్తథైవ చ సర్వవర్ణో మహాయోగి యజ్ఞో యజ్ఞకృత్తేవ చ సువర్ణో వర్ణవాన్ చైవ సువర్ణాఖ్యస్తథైవ చ సువర్ణ అవయవచ్చైవ సువర్ణః స్వర్ణమేకలః సువర్ణస్య ప్రదాతా చ సువర్ణాంశస్తథైవ చ సువర్ణశ్చ ప్రియశ్చైవ సువర్ణాఢ్యస్తథైవ చ సువర్ణీ చ మహాపర్ణః సువర్ణస్య చ కారణం వైనతేయః తదాదిత్య ఆదిరాదికరः శివః కారణం మహతచ్చైవ పురాణస్య చ కారణం బుద్ధీనాం కారణం చైవ కారణం మనసస్తథా కారణం చేతసచ్చైవ అహంకారస్య కారణం భూతానాం కారణం తద్వత్ కారణాంచ విభావసో ఆకాశ కారణం తద్వత్ పృథివ్యాః కారణం పరం అండస్య కారణం చైవ ప్రకృతే కారణం తథా దేహస్య కారణం చైవ చక్షుషచ్చైవ కారణం శ్రోత్రస్య కారణం తద్వత్ కారణం చ త్వచస్తథా జిహ్వాయః కారణం చైవ ప్రాణస్యవ కారణం హస్తయోః కారణం తద్వత్ పాదయోః కారణం తథా వాచశ్చ కారణం తద్వా పాయోచ్చైవ తు కారణం ఇంద్రస్య కారణం చైవ కుబేరస్య చ కారణం యమస్య కారణం చైవ ఈశానస్య చ కారణం యక్షాణాం కారణం చైవ రక్షసాం కారణం పరం భూషాణాం కారణం శ్రేష్టం ధర్మస్యైవ తు కారణం జంతూనాం కారణం చైవ వసూనాం కారణం పరం మనూనాం కారణం చైవ పక్షిణాం కారణం పరం మునీనాం కారణం శ్రేష్టం యోగీనాం కారణం పరం సిద్ధానాం కారణం చైవ యక్షాణాం కారణం పరం కారణం కిన్నరాణం చ గంధర్వాణాం చ కారణం నదానాం కారణం చైవ నదీనాం కారణం పరం కారణాం చ సముద్రాణాం వృక్షాణాం కారణం తథా కారణం వీరుదాం చైవ లోకానాం కారణం తథా పాతాళ కారణం చైవ దేవానాం కారణం తథా సర్పాణాం కారణం చైవ శ్రేయసాం కారణం తథా పశూనాం కారణం చైవ సర్వేషాం కారణం తథా దేహాత్మా చేంద్రియాత్మా చ ఆత్మా బుద్ధిస్తథైవ చ మనసశ్చ తదైవాత్మా చాత్మా అహంకార చేతసః జాగ్రతః స్వపతశ్చాత్మా మహదాత్మ పరస్తథా ప్రధానస్య పరాత్మా చ ఆకాశాత్మ హ్యపాం తథా పృథివ్యాః పరమాత్మా చ వయస్యాత్మ తథైవ చ గంధస్య పరమాత్మా చ రూపాస్యాత్మ పరస్తథా శబ్దాత్మ చైవ వాగాత్మ స్పర్శాత్మ పురుషస్తథా శ్రోత్రాత్మా చ త్వగాత్మా చ జిహ్వాయః పరమస్తథా ఘ్రాణాత్మా చైవ హస్తాత్మా పాదాత్మా పరమస్తథా ఉపస్థస్య తథైవాత్మా పాయువాత్మ పరమస్తథా ఇంద్రాత్మా చైవ బ్రహ్మాత్మా రుద్రాత్మా చ మనుస్తథా దక్ష ప్రజాపతేరాత్మా సత్యాత్మా పరమస్తథా ఈశాత్మా పరమాత్మా చ రౌద్రాత్మా మోక్షవిద్యతి యత్నవాంఛ తదా యత్న చర్మీ ఖడ్యసురాంతకః హ్రీ ప్రవర్తనశీలచ్చ యతీనాంచ హితేరతః యతిరూపీ చ యోగీ చ యోగిధ్యేయో హరిః సంవిన్మేధా చ కాలచ్చ ఉష్మా వర్షా మతిస్తథా సంవత్సరో మోక్షకరో మోహ ప్రధ్వంసకస్తథా మోహకర్తా చ దుష్టానాం మాండవ్యో బడవాముఖః సంవర్ధకః కాలకర్త గౌతమో భృగురంగీరః అత్రివశిష్ఠః పులః పులస్త్యః కుచ్చ ఏవ చ యజ్ఞవల్క్యో దేవలస్య వ్యాసశ్చైవ పరాశరః శర్మదచ్చైవ గాంగేయో హృషీకేశో బృహచ్రవాః కేశవాః క్లేశహంతా చ సుకర్ణః కర్ణవర్జితః నారాయణో మహాభాగః ప్రాణస్య పతిరేవ చ అపానస్య పతిశ్చైవ వ్యానస్య పతిరేవ చ ఉదానస్య పతిశ్రేష్టః సమానస్య పతిస్తథా శబ్దస్య చ పతిశ్రేష్టః స్పర్శస్య పతిరేవ చ రూపాణాం నృపతిచ్ఛాద్యః ఖడ్గపాణిర్హలాయుధః చక్రపాణిః కుండలీ చ శ్రీవత్సాంకస్తథైవ చ ప్రకృతిః కౌస్తుభగ్రీవः పీతాంబరధరస్తథా సుముఖో దుర్ముఖశ్చైవ ముఖేన తు వివర్జితః అనంతో అనంతరూపశ్చ శునకః సురసుందరః సుఖలాపో విభుర్జిష్ణుర్భాజిష్ణుశ్చేషుధీస్తథా హిరణ్యకశిపుర్హంతా హిరణ్యాక్ష విమర్దకః నిహంతా పూతనాయచ్చ భాస్కరాంత వినాశనః కేశినో దళనచ్చైవ ముష్టికస్య విమర్దకః కంసదానవ భేత్తా చ చాణూరస్య ప్రమర్దకః అరిష్టస్య నిహాంతా చ అక్రూరప్రియ ఏవ చ అక్రూరః క్రూరరూపశ్చ అక్రూర ప్రియవందితః భగః భగవన్ భానుస్తథా భాగవతః స్వయం ఉద్ధవచ్చోద్దేవస్యేషో ఉద్ధవేన విచింతితః చక్రదృక్చైంచలం చైవ చలాచల వివర్జితః అహంకారో మతిచిత్తం గగనం పృథివీ జలం వాయుచక్షుస్తథా శ్రోత్రం జిహ్వా చ ఘ్రాణమేవ చ వాక్పాణిపాదో జవనః పాయుపస్తస్తథైవ చ శంకరచ్చైవ కర్వచ్చ క్షాంతిదః క్షాంతికృన్నరః భక్తప్రియస్తద భర్తా భక్తిమాన్ భక్తివర్ధనః భక్తస్తుతో భక్తపరః కీర్తిదః కీర్తివర్ధనః కీర్తిర్దీప్తిః క్షమా కాంతిర్భక్తిచ్చైవ దయాపరా దానం దాతా చ కర్తా చ దేవదేవ ప్రియః శుచిః శుచిమన్షు కదో మోక్షః కామాచ్ఛర్దః సహస్రపాత్ సహస్రశీర్ష వైద్యచ్చ మోక్షద్వారస్తథైవ చ ప్రజాద్వారం సహస్రాంతః సహస్రకర ఏవ చ శుక్రచ్చ సుకిరీటీ చ సుగ్రీవః కౌస్తుభస్తథా ప్రద్యుమ్నా చ అనిరుద్ధశ్చ హయగ్రీవశ్చ శూకరః మత్స్యః పరశురామశ్చ ప్రహ్లాదో బలిరేవ చ శరణ్యచ్చైవ నిత్యచ్చ బుద్ధో ముక్తః శరీరభృత్ ఖరదూషణ హంతా చ రావణస్య ప్రమర్దనః సీతాపతిశ్చ వర్ధిష్ణుర్భరతశ్చ తథైవ చ కుంభేంద్రజిన్నిహంతా చ కుంభకర్ణ ప్రమర్దనః నరాంతక అంతకచ్చైవ దేవాంతక వినాశకః దుష్టాసురునిహంతా చ శంబరారిస్తథైవ చ నరకస్య నిహంతా చ త్రిశీర్షస్య వినాశనః యమలార్జున భేత్తా చ తపోహిత కరస్తథా వాదిత్రం చైవ వాద్యం చ బుద్ధచ్చైవ why వరప్రదః సారః సారప్రియః సౌరః కాలహంతా నికృంతనః అగస్యో దేవలచైవ నారదో నారదప్రియః ప్రాణోపానస్తథా వ్యానో రజః సత్వం తమః శరత్ ఉదానచ్చ సమానచ్చ భేషజాంచ భిషక్తథా కూటస్థః స్వచ్ఛరూపచ్చ సర్వదేహ వివర్జితః చక్షురింద్రియహీనచ్చ వాగేంద్రియ వివర్జితః హస్తేంద్రియ విహీనచ్చ పాదాభ్యంచ వివర్జితః పాయుపస్థ విహీనంచ మరుతాప వివర్జితః ప్రబోధేన విహీనంచ బుద్ధ్యా చైవ వివర్జితః చేతసా విగతచ్చైవ ప్రాణేన చ వివర్జితః అపానేన విహీనచ్చ వ్యానేన చ వివర్జితః ఉదానేన విహీనచ్చ సమానేన వివర్జితః ఆకాశేన విహీనచ్చ వాయునా పరివర్జితః అగ్నినా చ విహీనచ్చ ఉదకేన వివర్జితః పృథివ్యా చ విహీనచ్చ శబ్దేన చ వివర్జితః స్పర్శేన చ విహీనచ్చ సర్వరూప వివర్జితః రాగేణ విగతశ్చైవ అఘేన పరివర్జితః శోకేన రహితశ్చైవ వచసా పరివర్జితః రజో వివర్జితశ్చైవ వికారై షడ్భిరేవ చ కామేన వర్జితశ్చైవ క్రోధేన పరివర్జితః లోభేన విగతశ్చైవ దంభేన చ వివర్జితః సూక్ష్మశ్చైవ ససూక్ష్మశ్చ స్థూలాత్ స్థూలతరస్తథా విశారదో బలాధ్యక్షః సర్వస్య క్షోభకస్తథా ప్రకృతే క్షోభకశ్చైవ మహతః క్షోభకస్తథా భూతానాం క్షోభకశ్చైవ బుద్ధేచ్ఛ క్షోభకస్తథా ఇంద్రియాణాం క్షోభకశ్చ విషయక్షోభకస్తథా బ్రాహ్మణః క్షోభకశ్చైవ రుద్రస్య క్షోభకస్తథా అగమ్యాక్షురాదే చ శ్రోత్రగమ్యస్తథైవ చ త్వచా న గమ్యః కూర్మచ్చ జిహ్వాగ్రహస్తథైవ చ ఘ్రాణేంద్రియ గమ్య ఏవ వాచా గ్రాహ్యస్తథైవ చ అగమ్యచ్చైవ పాణిభ్యాం పాదాగమ్యస్తథైవ చ ఆగ్రహ్యూ మనసచ్చైవ బుద్ధ్యా గ్రాహ్యో హరిస్తథా అహం బుద్ధ్యా తథా గ్రాహ్యచేతసా గ్రాహ్య ఏవ చ శబ్దపాణి రవ్యయచ్చ గదాపాణిస్తథైవ చ శార్గపాణిచ్చ కృష్ణచ్చ జ్ఞానమూర్తిః పరంతపః తపస్వీ జ్ఞానగమ్యో హి జ్ఞానీ జ్ఞానవిదేవ చ జ్ఞేయచ్చ జ్ఞేయహీనచ్చ జ్ఞప్తి చైతన్య రూపకః భావో భావ్యో భవకరో భావనో భవనాశనః గోవిందో గోపితిర్గోపః సర్వగోపి సుఖప్రదః గోపాలో గోపతిశ్చైవ గోమతిర్గోదరస్తథా ఉపేంద్రచ్చ నృసింహచ్చ శౌరిచ్చవ జనార్దనః అరణ్యో బృహద్భానుః బృహద్దీప్తస్తథైవ చ దామోదరస్త్రీకాలంచ కాలజ్ఞః కాలవర్జితః త్రిసంధ్యో ద్వాపరం త్రేతా ప్రజాద్వారం త్రివిక్రమః విక్రమో దండహస్తశ్చ ఏకదండీ త్రిదండధృక్ సామవేదస్తదోపాయః సామరూపీ చ సామగః సామవేదో హ్యథర్వచ్చ సుకృతః సుఖరూపకః అథర్వవేద విచ్చైవ హథర్వాచార్య ఏవ చ ఋగ్రూపీ చైవ ఋగ్వేద ఋగ్వేదేషు ప్రతిష్ఠితః యజుర్వేత్తా యజుర్వేదో యజుర్వేద విదేకపాత్ బహుపాచ్చ సుపాచ్చైవ తథా చైవ సహస్రపాత్ చతుష్పాచ్చ ద్విపాచ్చైవ స్మృతిర్న్యాయో యమో బలి సన్యాసీ చైవ సన్యాస చతురాశ్రమ ఏవ చ బ్రహ్మచారీ గృహస్థచ్చ వానప్రస్థచ్చ భిక్షుకః బ్రాహ్మణః క్షత్రియో వైశ్యః శూద్రో వర్ణస్తథైవ చ శీలదః శీలసంపన్నో దుశ్శీల పరివర్జితః మోక్షోధ్యాత్మ సమావిష్టః స్తుతిస్తోతా చ పూజకః పూజ్యో వాక్కరణం చైవ వాచ్యశ్చైవ తు వాచకః వేత్తా వ్యాకరణంచైవ వాక్యంచైవ చ వాక్యవిత్ వాక్యగమ్య స్థిరవాసీ తీర్థస్తీర్థీ చ తీర్థవిత్ తీర్థాదిభూతః శాంఖ్యచ్చ నిరుక్తం త్వభిదైవతం ప్రణవః ప్రణవేశచ్చ ప్రణవేన ప్రవందితః ప్రణవేన చ లక్ష్యో why Gayatri చ గదాధరః సాలగ్రామ నివాసీ చ సాలగ్రామస్తథైవ చ జలశాయీ యోగశాయీ శేషశాయీ కుశేషయः మహాభర్తా చ కార్యం చ కారణం పృథివీధరः ప్రజాపతిః శాశ్వతచ్చ కామ్యః కామయుతా విరాట్ సామ్రాట్ పూషా తథా స్వర్గో రథస్థః సారథిర్బలం ధనీ ధనప్రదో ధన్యో యాదవానాం హితే రతః అర్జునచ్చ ప్రియచ్చైవ అర్జునో భీమ ఏవ చ పరాక్రమో దుర్విసహః సర్వశాస్త్ర విశారదః సారస్వతో మహాభీష్మః పారిజాత హరస్తథా అమృతస్య ప్రదాతా చ క్షీరోదః క్షీర ఏవ చ ఇంద్రాత్మజ హస్తస్య గోప్తా గోవర్ధన ధరస్తథా కంసస్య నాశనస్తద్వద్దిస్తిపో హస్తినాశన క్షిపివిష్టః ప్రసన్నచ్చ సర్వలోకార్దినాశనః ముద్రో ముద్రాకరచ్చైవ సర్వముద్రా వివర్జితః దేహీ దేహిస్తచ్చైవ దేహస్య చ నియామకః శ్రోతా శ్రోత్ర నియంతా చ శ్రోతవ్యः శ్రవణస్తథా త్వక్చిత్తచ్చ స్పర్శయుత స్పృశంచ స్పర్శనం తథా చక్షుస్థో రూపద్రష్టా చ నియంతా చక్షుస్తథా దృశ్యంచైవ తు జిహ్వస్థో రసజ్ఞచ్చ నియామకః ఘ్రాణస్థో ఘ్రాణకృద్ఘ్రాత ఘ్రాణేంద్రియ నియామకః వక్స్థో వక్తా చ వక్తవ్యో వచనం వాన్నియామకః ప్రాణిస్థః శిల్పకృచ్చిల్పో హస్తయోచ్చ నియామకః పదవ్యచ్చైవ గంతా చ గంతవ్యం గమనం తథా నియంతా పాదయోచ్చైవ పాద్యభాక్ష విసర్గకృత్ విసర్గస్య నియంతా చ హ్యుపస్థస్థ సుఖస్తథా ఉపస్థస్య నియంతా చ తదా ఆనందకరచ్చ శత్రుఘ్నః కార్తవీర్యచ్చ దత్తాత్రేయస్తథైవ చ అలర్కస్య హితచ్చైవ కార్తవీర్య నికృంతనః కాలనేమిర్మహానేమి మేఘో మేఘపతిస్తథా అన్నప్రదో అన్నరూపీ చ హన్నాదో అన్నప్రవర్ధకః ధూమకృద్దూమ రూపంచ దేవకీపుత్ర ఉత్తమః దేవకీ ఆనందనో నందో రోహిణ్యా ప్రియ ఏవ చ వసుదేవ ప్రియచ్చైవ వసుదేవ స్తుతస్తథా దుందుభిర్హాసరూపచ్చ పుష్పహాసస్తథైవ చ అట్టహాస ప్రియచ్చైవ సర్వాధ్యక్షః క్షరోక్షరః అచ్యుతచ్చైవ సత్యేశः సత్యాయాచ్చ ప్రియో వరః రుక్మిణ్యాచ్చ పతిచ్చైవ రుక్మిణ్యా వల్లభస్తథా గోపీనాం వల్లభచ్చైవ పుణ్యశ్లోకచ్చ విశ్రుతః వృషాకపిర్యమో గుహ్యో మంగళస్య బుధస్తథా రాహుకేతుర్గ్రాహో గ్రాహో గజేంద్ర ముఖమేలకః గ్రాహస్య వినిహంతా చ గ్రామణీ రక్షకస్తథా కిన్నరచ్చైవ సిద్ధశ్చ ఛందః స్వచ్ఛంద ఏవ చ విశ్వరూపో విశాలాక్షో దైత్యసూదన ఏవ చ అనంతరూపో భూతస్థో దేవదానవ సంస్థితః సుషుప్తిస్థ సుషుప్తిశ్చ స్థానం స్థానాంత ఏవ చ జగతస్తచ్చైవ జాగార్త స్థానం జాగరితం తథా స్వప్నస్థః స్వప్నవిత్ స్వప్నం స్థానస్థః సుస్థ ఏవ చ జాగ్రత్ స్వప్న సుషుప్తచ్చ విహీనో why చతుర్దకః విజ్ఞానం వేద్యరూపచ్చ జీవో జీవయితా తథా భువనాధిపతిచ్చైవ భువనానాం నియామకః పాతాళవాసీ పాతాళం సర్వజ్వర వినాశనః పరమానందరూపీ చ ధర్మానాం చ ప్రవర్ధకః సులభో దుర్లభచ్చైవ ప్రాణాయామ పరస్తథా ప్రత్యాహారో ధారకచ్చ ప్రత్యాహారకరస్తథా ప్రభాకాంతిస్తథా హ్యాచి శుద్ధ స్ఫటిక సన్నిభః ఆగ్రాహచ్చైవ గౌరచ్చ సర్వః శుభిరభిష్టుతః వషట్కారో వషట్ వౌషట్ స్వదా స్వాహ రతిస్తథా భక్తా ఆనందయుతా భోక్తా బౌద్ధ భావయుతా తథా జ్ఞానాత్మా చైవ ఊహాత్మా భూమా సర్వేశ్వరేశ్వరః నదీ నందీ చ నందీశో భారతస్తరునాశనః చక్రపః శ్రీపతిచ్చైవ నృపచ్చ చక్రవర్తినాం ఈశచ్చ సర్వదేవానాం స్వావకాశం స్థితిస్తథా పుష్కరః పుష్కరాధ్యక్షః పుష్కరద్వీప ఏవ చ భరతో జనకో జన్యః సర్వకార వివర్జితః నిరాకారో నిర్నిమిత్తో నిరాతంకో నిరాశ్రయః ఇతి నామ సహస్రంతే వృషభధ్వజ కీర్తితం దేవస్య విష్ణోరీశస్య సర్వపాప వినాశనం. ఓ శంకర, నీకు విష్ణు సంబంధమైన 1000 పేర్లు తెలిపాను. అవి అన్ని పాపములను పోగొడతాయి అని ఆ శంకరునికి ఆ శ్రీ మహావిష్ణువు విన్నవించాడు. పఠన్ ద్విజచ్చ విష్ణుత్వం క్షత్రియో జయమాప్నుయాత్ వైశ్యో ధనం సుఖం శూద్రో విష్ణుభక్తి సమన్వితః. ఈ విష్ణు సహస్రనామములను బ్రాహ్మణుడు పఠించుట వలన విష్ణుత్వం పొందుతాడు, క్షత్రియుడు విజయం పొందుతాడు, వైశ్యుడు ధనవంతుడు అవుతాడు, శూద్రుడు సుఖమును పొందుతాడు. వారు విష్ణు భక్తులుగా పరిపూర్ణులు అవుతారు. ఈ విధంగా ఆ శ్రీ మహావిష్ణువుచే రుద్రునికి చెప్పబడిన గరుడ పురాణంలోని ఆచారకాండలో 15వ అధ్యాయంలో ఉన్న విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 154 శ్లోకాలను చెప్పుకోవడం జరిగింది. దీని తాత్పర్యాన్ని అంతా తరువాయి భాగంలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఇతి శ్రీ గారుడే మహాపురాణే పూర్వఖండే ప్రథమాంశాఖ్యే ఆచారకాండే శ్రీ విష్ణోః సహస్రనామ స్తోత్రం నామ పంచోదశోధ్యాయః.
శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు విష్ణు సహస్రనామ స్తోత్రం అనే పేరు గల 15వ అధ్యాయం సమాప్తం. ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. ఓం నమో నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.